హలో ఆల్, ప్రతిరోజు సైక్లింగ్ చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరియు అదే సమయంలో శరీరాన్ని రక్షించుకోవడానికి ఖర్చు తక్కువగా ఉన్న మార్గం ఏదైనా ఉంది అని మీరు ఆలోచిస్తున్నారా? అదే సైక్లింగ్. సైక్లింగ్ ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఇది బరువు తగ్గడానికి ప్రయోజనకరంగా ఉంటుంది మరియు పర్యావరణ అనుకూల రవాణా ఎంపికగా ట్రాఫిక్ ఉద్గారాలను కూడా తగ్గిస్తుంది. సైక్లింగ్ మీ ఒత్తిడితో కూడిన మరియు సవాల్ సమయాల్లో అవసరమైన మనస్సు మరియు శరీరం మధ్య సమతుల్యతను కూడా తెలియజేస్తుంది. మెరుగైన నిద్రా విధానాలు, జీవితం పట్ల మరింత సానుకూల దృక్పథం, బరువు తగ్గడం, మెరుగైన శరీర స్వర్గం స్వరం మరియు ముఖ్యంగా మెరుగైన జీవన నాణ్యత వంటి అనేక ప్రయోజనాలను సైక్లింగ్ నియమావళి కలిగి ఉంటుంది. బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ప్రచురింపబడిన ఒక అధ్యయనంలో సైక్లింగ్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించిందని మరియు గుండె ఆరోగ్యానికి శుభవార్తను అందించిందని పేర్కొంది. దీపక్ పాల్, స్పోర్ట్స్ మరియు ఫంక్షనల్ న్యూట్రిషనిస్ట్, సెన్స్ క్లినిక్ ప్రకారం ఇండోర్ సైక్లింగ్ అనేది నియంత్రిత వాతావరణంలో సౌకర్యవంతమైన మరియు మరింత నిర్మాణాత్మక వ్యాయామ దినచర్యను ఇష్టపడే వారికి ఒక ఎంపిక అయితే, అవుట్డోర్ సైక్లింగ్ దాని సొంత ప్రయోజనాలు కలిగి ఉంది. ఇందులో పచ్చని అందాన్ని విందు చేస్తుంది, ప్రకృతి మరియు తాజా గాలి పీల్చడం. రెండు సందర్భాల్లో సైక్లింగ్ శక్తిని మెరుగుపరుస్తుంది. సైక్లింగ్ నిరాడంబరంగా లేదా అధిక తీవ్రతతో చేయొచ్చు మరియు వేగంను బట్టి, వ్యవధిని బట్టి ఒక వ్యక్తి వెయ్యి క్యాలరీల వరకు బర్న్ చేయొచ్చు. ఈ క్యాలరీ నష్టం వ్యక్తి యొక్క లింగం, వయస్సు మరియు బరువు వంటి ఇతర అంశాలపై కూడా ఆధారపడి ఉంటుంది. సో సైక్లింగ్ అనేది మీరు అవుట్డోర్లో మాత్రమే కాదు, ఇండోర్లో కూడా ట్రై చేయొచ్చు. కొంతమంది డైలీ బయటకు వెళ్ళి ఎక్సర్సైజ్ చేయలేము అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఒక చిన్న సైకిల్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు దాని మీద. సో దాని ద్వారా కూడా మీకు బాడీ అంతా కూడా, ఎందుకంటే మన బాడీలో లెగ్ పార్ట్ ఎంత మూవ్ అయితే అంత మంచిది మన హెల్త్కి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన బాడీ అంతటికీ సప్లై అయ్యే నరాలు మన లెగ్లో ఎక్కువగా ఉంటాయి. సో ఆ ఆ పార్ట్ ఎక్కువగా మనకు పనిచేస్తే మనకు ఎక్కువ డిసీజెస్ రాకుండా ఉంటాయి కాబట్టి అందుకే వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేయమంటారు. సో మీరు ఇంట్లోనే ఉండే వాళ్ళైతే చిన్న చిన్న సైకిల్ కొనుక్కొని ఇంట్లో సైక్లింగ్ చేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.